బట్ కృష్ణకుమారి గారు సామాజికవేత్త మనతో జాయిన్ అయ్యారు, ఆమెతో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కృష్ణకుమారి గారు, Hyderabad లో whisky ice cream ఒకటి వెలుగు చూసింది. డ్రగ్స్ కూడా Hyderabad లో విపరీతంగా పెరిగిపోతున్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో దీన్ని అరికట్టడానికి, నియంత్రణకి ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఆగడం లేదు ఎందుకు?
హలో
కృష్ణకుమారి గారు.
అవునండి.
కృష్ణ
ఇంతకు ముందు మనకి ఆ హుక్కా సెంటర్స్ ఉన్నాయి కదా, ఈ హుక్కా సెంటర్స్ లో గంజాయి కలిపి ఇచ్చి పిల్లల్ని అలా గంజాయికి అలవాటు చేశారు అని చెప్పి ఇది వాస్తవం అండి, నిరూపణ కూడా అయ్యింది. అయితే మామూలుగా ఇట్లాంటి వాటి గురించి కాస్త పొలిటికల్ will ఉండాలి, సోషల్ will ఉండాలి. ఈ పొలిటికల్ విల్లు సోషల్ లేకపోయేసరికి ఆ సంకల్పం లేదు మన దగ్గర, లేకపోయేసరికి ఇట్లాంటివన్నీ ఇలాంటి దురదృష్టాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ యువతని ఆకర్షించడానికి, పైగా ice cream అనేసరికి మహిళలు కూడా తీసుకుంటారు. అయితే ఇప్పుడు అక్కడ ice cream బాగుంది అని మళ్ళీ మళ్ళీ, అంటే అది whiskey అని తెలిసినా తెలియకపోయినా పిల్లలు తీసుకునే అవకాశం ఉంది, మహిళలు తీసుకునే అవకాశం ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఇట్లా చేస్తున్నారు అంటే ఇక్కడ అంటే వ్యాపార దృష్టి, వ్యాపారస్తులు వాళ్ళ స్వార్థం కోసం ఏం చేస్తారు చేస్తారనేది మనకి ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఈ వ్యాపారస్తులు ఎలా చేస్తున్నారు అనేది వాళ్ళ మీద ఒక నిఘా పెట్టడానికి కానీ చర్యలు తీసుకోవటానికి కానీ food ఇన్స్పెక్టర్లు ఉండాలి. ఈ విషయంలో ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న వైఫల్యం ఏంటంటే, ఇప్పుడు వ్యాపారస్తుల వ్యాపార కాంక్ష, డబ్బులు సంపాదించుకునే విషయం.
అందుకే food మనకి food ఇన్స్పెక్టర్లు ఉన్నారు కదా మేడం కృష్ణకుమారి గారు.
ఎంతమంది ఉన్నారండి ఈ మహానగరానికి? ఎంతమంది food ఇన్స్పెక్టర్లు ఉన్నారు చెప్పండి? అసలు food లైసెన్సులు చూసే ఇస్తున్నారా? ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిశీలించే food లైసెన్సులు ఇస్తున్నారని మీరు అనుకుంటున్నారా? ఆన్లైన్ లో అప్లై చేసుకుంటే food లైసెన్సులు వస్తున్నాయండి. తనిఖీలు లేవు, ఏమీ లేవండి. పర్యవేక్షణ లేదు, తనిఖీ లేదు. ఆ రెండు లేకపోవటంతో వ్యాపారస్తులు విచ్చలవిడిగా ఇప్పుడు హోటల్స్ లో ఈ మధ్య కాలంలో ఆ food ఎలా ఉంటుంది ఏంటి అదే అనేది అంతా అందరూ చూశారు కదా. మరి అలాంటప్పుడు ఈ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మన దగ్గర పోలీసులు లేరు, డాక్టర్లు లేరు, food ఇన్స్పెక్టర్లు లేరు, జనాభాకు అనుగుణంగా టీచర్లు లేరు.
ఉమ్. ముఖ్యంగా ప్రధానంగా పర్యవేక్షణ లోపమే ఎక్కువగా ఉందంటారు.
అంతా కొరతే ఉంది.
అంటే ప్రభుత్వాలు విఫలమైనట్టే.
ఖచ్చితంగా ప్రభుత్వాలు విఫలమైనట్లే.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు నేను పదకొండు తర్వాత నేను శిక్షణ పాటిస్తాను అని చెప్పారు. అది చాలా చాలా మంచి విషయం, కాదనట్లేదు.
ఉమ్.
కానీ ఆ పదకొండు లోపల జరుగుతున్న విధ్వంసాలను కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇప్పుడు మన పరిస్థితి ఎలా అయిపోయిందంటేనండి, అసలు చేయనోడిని చూసిన తర్వాత కొంచెం చేసిన వాడి మీద ఇంకొంచెం ఒత్తిడి అవుతుంది. వీళ్ళు కొంచెం చేసినా కానీ బాగా చేశారనిపిస్తుంది మనకి.
ఉమ్. ఉమ్.
ఏది ఏమైనా food ఇన్స్పెక్టర్లు కావాలండి, వాళ్ళ పర్యవేక్షణ కావాలి, వాళ్ళ తనిఖీలు కావాలి. అది లేకపోతే ఇలాగే చేస్తారండి. వ్యాపారస్తుడి లక్షణం ఏంటి? నాలుగు రూపాయలు సంపాదించుకోవడమే కదా.
ఉమ్.
కానీ అతనికి అతని ఆశకి కళ్ళెం వేసేటట్లుగా, అతను నిబంధనలు పాటించేటట్లుగా చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ఖచ్చితంగా ప్రభుత్వాలది.
ప్రభుత్వందే, ఆ ప్రభుత్వ యంత్రాంగాందే.
ఉమ్.
మరి ప్రభుత్వ యంత్రాంగం నిద్రపోతుంటేనో లేకపోతే మ్యాన్ పవర్ లేకపోతేనో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సందులో సందని.
రైట్.
ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అంశం అండి.
ఉమ్. రైట్.
దీనికి మటుకు ఇది మొత్తం జిహెచ్ఎంసి food లైసెన్స్ విభాగానిదే ఈ బాధ్యత మొత్తం.
ఉమ్.
విజిలెన్స్ ఉండాలి.
అంటే ఉన్న అధికారులైనా సరే సరిగ్గా డ్యూటీ చేస్తున్నారంటే ఖచ్చితంగా వెళ్తున్నారు, అక్కడ ఏదన్నా పర్యవేక్షణ చేసినప్పటికీ కూడా డబ్బులు తీసుకుంటున్నారు, వదిలేస్తున్నారనే విమర్శలు కూడా చాలా ఉన్నాయి.
అవును అవును,
ఉమ్. ఉమ్.
ఏదైనా ఉద్యోగస్తులు నిర్లక్ష్యము ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి.
ఉమ్.